మంచి చేసిన ప్రభుత్వానికి మద్దతివ్వండి. ఎన్నికల ప్రచారంలో కదిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్.
సత్యసాయి జిల్లా కదిరి రూరల్ రాష్ట్రంలోని నిరుపేదలకు మంచి చేసిన ప్రభుత్వానికి మద్దతిచ్చి మరోసారి జగనన్నను సీఎం చేసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ ఓటర్లను కోరారు. మంగళవారం రూరల్ మండల పరిధిలోని ఆలీపూర్ తండా, వరిగిరెడ్డిపల్లి కళ్ళతండా, వరిగిరెడ్డిపల్లి తండా, కొండమానయునిపాల్యం, యాకాల చెరువు, వైకొత్తపల్లి, చిగురుమాను తండా, చవట తండా, గొల్లొల్ల చెరువు, ముత్యాల చెరువు గ్రామాలలో స్థానిక నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన గడప గడపకు ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఓటర్లతో మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యార్థుల నుండి అవ్వాతాతల వరకు అన్ని వర్గాల వారికి మంచి చేసిన ప్రభుత్వాన్ని మళ్లీ తెచ్చుకుందాం. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందడంతో పాటు వారికి యాభై శాతం రిజర్వేషన్లు కల్పించి అన్ని రంగాల్లో అగ్రపీఠం వేసిన జగనన్నను గెలిపించండి. నవరత్నాల పేరుతో సంక్షేమ అభివృద్ధిని అందించి నిరుపేదలకు అండగా నిలబడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని కోరుతున్నాం. ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా నిలబడ్డ వాలంటీర్ల సేవలు తిరిగి పొందాలంటే జగనన్న ప్రభుత్వమే ఉండాలి. పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో పేదల కోసం పైసా ఖర్చు పెట్టిన ప్రతిపక్ష నాయకుడు నేడు సంపద సృష్టి, ఇరవై లక్షల ఉద్యోగాలంటూ మరో మోసానికి తెరలేపిన చంద్రబాబు బూటకపు మాటలు నమ్మొద్దండి. ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ A D C C bank chairman Shivashankar Reddy, M P P Amarnath Reddy, Z P T C Bukya Radhakrishna Naik, J C S convener Madhusudan Reddy, councillor Krupakar Reddy, convener Prakash, M P T C Madhukar Reddy, సర్పంచ్లు Raghavendra, Seena Naik, Vishwanath, Manikanta Naik, M P T C Narasimhulu, legal cell zonal incharge Lingala Lokeshwar Reddy, మాజీ టెంపుల్ చైర్మన్ గోపాలకృష్ణ, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.